రెండుసార్లు టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బీదా రవిచంద్ర యాదవ్ నెల్లూరులో ఆ పార్టీని సర్వనాశనం చేసి జీరోకి తీసుకుపోయాడని నెల్లూరు నగర ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. అలాంటిది ఈరోజు ఇతను కూడా మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని బీదా రవిచంద్రపై అనిల్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజా తీర్పు కోరే దమ్ము టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకునే బీదాకు లేదని ఎద్దేవా చేశారు. ఆయన చరిత్ర ఇప్పుడిప్పుడే బయటపడుతుందని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. దగదర్తి మండలంలో మాయమైన భూ రికార్డులకు సంబంధించి సమగ్ర చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని, లోకేష్ పాదయాత్ర ముగియగానే బీదా చర్చకు వస్తాడా అంటూ సవాల్ విసిరారు. తెలుగుదేశం పార్టీని జిల్లాలో సర్వనాశనం చేసి జీరో స్థాయికి తీసుకువెళితే రవిచంద్రకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అని పోస్టులు ఇవ్వడం ఆ పార్టీ దుస్థితికి నిదర్శనమన్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఇంకొక ఆయన మాట్లాడాడబ్బా, ఏంది రైతు సంఘం నీటి సంఘం అధ్యక్షుడిగా కూడా పనికిరాడు, నీకా లోకేష్ వచ్చేది, ఒరే తరే నీ భాష మార్చుకో అన్నాను. ఒక గౌరవం ఉంది నీ మీద, నువ్వు మాట్లాడిన బీద రవణ నీ మీద గౌరవం ఉంది. కాళ్ళు ఎరుకొని కుంటేవాడిలాగా పడి ఉన్నావు నువ్వు అని నేను మాట్లాడితే, అరే కుంటోడా కాళ్ళు ఎరిగి ఉంది నీకు ఎందుకు మూసుకొని ఉండకుండా అని నేను మాట్లాడితే, కానీ నా సంస్కారం ఉంది, కొంచెం నా అతని మీద ఒక గౌరవం ఉంది కాబట్టి నేను అట్లా మాట్లాడు. రవణ నేను నీటి సంఘం అధ్యక్షుడిగా కూడా పనికిరానన్నావు, నేను చెప్తున్నా లోకేష్ గారికి నాతో ఏంటి సవాలు? నిజమే, 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినోడిని గెలవనోడితో ఏందా పోలిక? 2 సార్లు ఎమ్మెల్యే మంత్రి అయినోడిని వాడు గెలవనోడితో పోలిక ఏంటి? నువ్వు చూస్తే అసలు ఎన్నికల్లోనే గెలవలా, ఒకసారి ఏదో జెడ్పీటీసీ కాళ్ళ బెల్ల పడి యునానిమస్ అయ్యో, మనకి పోటీ చేసే ధైర్యమే లేదు, నువ్వు పోయి మాట్లాడితే ఎట్టా? మన జిల్లా ఇన్ఛార్జ్ మన జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో మీ ఎన్ని వచ్చినాయి? శూన్యం, జీరో చేసే పార్టీ. మళ్ళీ నీవు చేసిన జీరోకి నీకు జాతీయ ప్రధాన కార్యదర్శి హోదా ఇచ్చారు ఆ పార్టీ. నా ఏందో చెప్పాడు, ఆడ నీతో ఏదో మాట్లాడాడు. ఏం పర్లేదు రవణ, ఈ లోకేశం ఈ పులికేసి ఇంకో 10 రోజులు నెల్లూరు దాటుతారు. నెల్లూరు దాటిన తర్వాత నువ్వు నేను ఎక్కడైనా సరే కావిల్లో 5 సంవత్సరాలు జరిగిన అరాచకాలు కానీ, చాలా చాలా ఊర్లు అసలు ఈ చరిత్రలో లేని ఒక ఊరు ఊరు రిజిస్ట్రేషన్ మాయమైపోయిన రికార్డులు కానీ అన్నిటి మీద కావాలంటే సుదీర్ఘంగా చర్చించుకుందాం. దగదర్తిలో ఏమేమి జరిగినాయి అన్నీ కూడా సుదీర్ఘంగా, ఏం ఇబ్బంది లేదు రవణ. నేను ఆడికి పోను, నేను నెల్లూరులోనే ఉంటాను, ఈ జిల్లాలోనే ఉంటాను, ముఖ్యంగా నగరంలోనే ఉంటా. కాబట్టి మా పులికేసి ముద్దుగా మా పులికేసి మా పప్పు మీ లోకేష్ బాబు గారు జిల్లా దాటిన తర్వాత ఎప్పుడైనా ఎక్కడైనా కావలైనా సరే నగరమైనా సరే ఎక్కడైనా సరే నా నిజాయితీ మీ నిజాయితీల మీద, నా దోపిడీ మీ దోపిడీల మీద ఎప్పటికైనా సరే అన్నా మనం సుదీర్ఘంగా ఏం ఇబ్బంది లేదు, నేను సిద్ధమే. ఎవరికైతే అయినా కూడా నేను సిద్ధమే. నాకు టికెట్ రాదని భయమా జగన్మోహన్ రెడ్డి గారి? చూడు రవన్న, నీకు పోటీ చేసే దమ్ము లేదు, నీకు పోటీ చేసే గుండెకాయ లేదు. నాకు పోటీ చేసే దమ్ము ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనిలు నీకు టికెట్ లేదంటే స్వీకరించే దమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి నాకు. కాబట్టి సార్ 2024లో నాకు టికెట్ వస్తుందా, నేను పోటీ చేస్తానా, అది కాలం నిర్ణయిస్తుంది. నువ్వు చూస్తావు, నేను చూస్తా, నేనేమవుతాను అన్నది నువ్వు చూస్తావు, నేను చూస్తా. నువ్వు అసలు ఫస్ట్ పోటీ పాపం రారానా అంటే నేను రా, నేను రా, నేను పారిపోయి టికెట్ ఇస్తానంటే పారిపోయే భయస్తుడి నువ్వు కూడా నా గురించి మాట్లాడితే ఎట్ట రవన్నా? చెప్పు. వద్దు, మాట్లాడుకుందాం అంటే అయిపోయిన తర్వాత చాలా మాట్లాడుకుందాం, చాలా చాలా మాట్లాడుకుందాం, ఏం ఇబ్బంది లేదు. నేను ఆల్ టైం రెడీ. విమర్శలకి దాడులకి భయపడేవాడిని కాదు నేను, తెలుసు కదా. తెలుగుదేశం పార్టీ అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు. కొంచెం మూర్ఖుడిని. ఎంతమంది వచ్చినా అందరికీ ఫేసుల వారికి ఇచ్చేస్తా, నాకేమి ఇది లేదు.
రాష్ట్ర